ఉసిరికాయ అయితే చిన్నది, కానీ ఉసిరికాయ చూసావా?
Hi friends, welcome back to my channel Siri Cuisine Vlogs. ఈరోజు వ్లాగ్ అయితే చాలా డిఫరెంట్గా, చాలా కొత్తగా నైంటీస్ కిడ్స్, ఎయిటీస్ కిడ్స్ బాగా కనెక్ట్ అయ్యే విధంగా ఉంటుంది.
అవునా?
అలాగే మన విలేజ్ లైఫ్ని మంచిగా గుర్తు చేసినట్లు కూడా ఉంటుంది. ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజు అయితే మేము మా ఊర్లో మా తోట దగ్గరికి అయితే వెళ్తున్నాము, మా మామిడి తోట దగ్గరికి. అలాగే మీకు కూడా చూపిస్తాను రండి. ఇంకా మేము మా మామిడి తోట దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ స్టార్టింగ్లోనే బాదం చెట్టు అయితే ఉంటుంది, అలాగే కలబంద చెట్టు కూడా ఉంటుంది. మనం యూజ్ చేసుకోవచ్చు ఫేస్కి కానీ హెయిర్కి కానీ కలబంద చెట్టు, అలాగే బాదం చెట్టు ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వరిగడ్డి వామి కూడా ఉంటుంది. ఇక్కడ పశువులు కట్టేసుకొని వాటర్ దాపి గడ్డి వేసుకొని ఇట్లా మా తోటలోనే మేపుకోవచ్చు. తర్వాత అయితే కనుక ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఉసిరి చెట్టు.
కాయలేదు, అప్పుడు ఒకసారి కాసాయి కొన్ని,
చూడండి చాలా పెద్దగా ఉంది. కాకపోతే ఎక్కువ కాయలు అయితే కాయవు, ఒక మూడు నాలుగు కాయలు అయితే కాస్తూ ఉంటాయంట అప్పుడప్పుడు.
జస్ట్ ఎక్కువ కాయవు, జస్ట్ ఒక నాలుగైదు కాయలు కాస్తాయి అంతే. మునగ చెట్టు కూడా ఉంది ఇక్కడ. మేము ఇప్పుడు టెంకాయ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఒక రెండు టెంకాయలు ఉన్నాయంట, కొట్టుకుందాం అనేసి వెళ్తున్నాము.
ఈరోజు ముఖ్యమైన వ్లాగ్ ఏంటంటే, మీరు ఆల్రెడీ స్టార్టింగ్లో చూసేసి ఉంటారు కదా, కొన్ని కొన్ని గ్లిమ్స్ అయితే యాడ్ చేశాను, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. అవునండి, ఈరోజు వచ్చేసి నేను కల్లికాయలు, విలేజ్ లైఫ్ స్టైల్, విలేజ్లో మనం బయటికి వెళ్తే ఎక్కడ వెళ్తాము, ఏమేమి ఉంటాయి, ఎలాంటివి తింటాము అన్నది మొత్తం కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఈ రెండు జామ చెట్లు, ఇంకా సీజన్ ఎండింగ్ వచ్చేసింది కదా, ఒక రెండు మూడు జామకాయలు అయితే ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కల్లికాయలు. ఇవి మా అత్త నా కోసం తెంపుకొని వచ్చింది కల్లికాయలు. చాలా స్వీట్గా ఉన్నాయి ఇవి.
ఇవి దోరటివి.
మామూలుగా కల్లికాయలు అంటే పులుపు తీపు మిక్స్ అయి ఉంటాయి, బట్ ఇవి చాలా తీయగా ఉన్నాయి. కొన్ని పులుపు తీపు మిక్స్ అయి ఉన్నాయి. ఇవైతే నా చిన్నప్పటి నుంచి కూడా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా ఇవి నేను బాగా తిన్నాను. మా మామిడి తోట దగ్గర నుండి మా అమ్మ నాన్న తీసుకొచ్చేవాళ్ళు, ఒక ఆకులో పెట్టి తీసుకొచ్చేవాళ్ళు. అప్పుడు నాకు పెద్దగా తెలియదు కదా, ఇవి ఈ ఆకులోనే ఇలా వస్తాయేమో కాయలు అనుకునేదాన్ని నేనైతే కనుక. ఇంకా కొండలల్లో ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి. కల్లికాయలు అంటే ఒక స్వీట్ మెమొరీ అని చెప్పచ్చు. అలాగే ఇక్కడైతే కనుక మేము మామిడి చెట్ల కింద ఉన్న మామిడి ఎండిపోయిన మామిడాకులు, సన్న సన్న కట్టెపుల్లలు అవి తీసుకొని ఇంకా మంట అయితే పెట్టేశాను.
మంట ఆరిపోయి.
తర్వాత చెనిక్కాయలు కూడా మొత్తం గుమ్మరిచ్చేసాను. నేను నాకు చెనిక్కాయలు కాల్చే ఎక్స్పీరియన్స్ అయితే పెద్దగా లేదు.
కాల్ కాలుస్తుంటే చూసింటాను, కానీ ఎక్కువ కాల్చడం మాత్రం నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. బట్ ఈరోజు నేనే కాలుస్తున్నాను మొత్తము. అలాగే మా అత్త అయితే ఇంకా మా మామిడి తోటలో పుల్లలు అయితే తెంపుకొని వచ్చింది, పీక్కొని వచ్చింది.
అన్ని కాయలు చాలా మోసుకున్నారా
ఇంకా ఈ కట్టె పుల్లలు బాగా మండుకుంటాయి కదా, ఇంకా కట్టె పుల్లలు కూడా ఈ బాగా మండిన తర్వాత దీనిపైన అయితే పక్కనున్న శనక్కాయలు కూడా వేసేసుకుంటున్నాను.
మరి అది రొంచేపు మండుకుంటే అదే వచ్చాదే.
అలాగే శనగాకు, శనగాకు అంటే మామిడాకులు ఇవన్నీ కూడా వేసేసి శనక్కాయలు అయితే కాలుస్తున్నాను. ఎలాగోలా కాల్చేసాను. అంటే
రా.
నా కవర్ దీవా.
మనమైతే ఊర్లల్లో అయితే శనక్కాయలు
లేకంటే పోనీరా.
ఏంటంటే అన్ని మామ కంప్లైంట్, అత్తతో వాళ్ళకి లేనిపోయిన టెన్షన్ పెడతా.
పండించినప్పుడు పచ్చి శనక్కాయలు ఈ విధంగా కళ్ళంలోనే కాల్చుకొని తినేవాళ్ళు. ఆ ఎక్స్పీరియన్స్, ఆ హ్యాపీనెస్ అసలు నార్మల్గా ఉండదు.
తమ్ముతో వీడియో
నేను ఈ విధంగా కాల్చుకొని తిని ఒక టెన్ ఇయర్స్ బ్యాకే అయి ఉంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి నాకు ఇది ఒక డ్రీము. ఎప్పటి నుంచో ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా మనం తోట దగ్గరికి, మడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ విధంగా కాల్చుకొని తిందాము అని అయితే అనుకుంటూ ఉన్నాను. సంక్రాంతికి వెళ్ళినప్పుడు, దసరాకు, ఇలా ఫెస్టివల్స్కి అలా వెళ్తూ ఉంటాం కదా, అప్పుడు కాల్చుకుందాము అనేసి అనుకుంటూ ఉన్నాను. ఫైనల్గా నా కోరిక అయితే ఈరోజు తీరిందని చెప్పచ్చు. ఇంకా మేమైతే ఈ విధంగా కాలుస్తూ ఉన్నాము. మళ్ళీ మా మామ వచ్చి, మా మామ కూడా శనక్కాయలు అయితే కాలుస్తున్నారు. నేనైతే ఇంకా కాలని శనక్కాయలు కూడా మంట పెట్టి లోపలికైతే పెడుతున్నాను. ఇంకా మా మామ అయితే కట్టెతో అలా అలా తిప్పుతూ ఉన్నాడు. అలాగే మా అత్త వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు, మా అమ్మ వాళ్ళ ఊరు సేమ్ ఒకే ఊరే. ఇంకా మా అత్త ఊర్లో గురించి కొన్ని ఓల్డ్ మెమోరీస్ అయితే షేర్ చేస్తూ ఉంది. అది అట్లా మేమైతే ఇంటి దగ్గర ఈ విధంగా ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర చలిమంట వేసుకునే వాళ్ళం, కాల్చుకొని తినేవాళ్ళము. ఇంకా శనక్కాయలు, అలసందలు ఇలాంటివన్నీ కూడా
చేస్తాను మళ్ళీ.
ఎందుకే ఇట్లా మీ ఊర్లో మచ్చుగా చేస్తారు?
మేమైతే అట్లా ముచ్చట్లు అయితే పెట్టేసుకున్నాము.
మా ఊర్లో వేస్తారు అప్పుడు. ఏంది ఇంటింటి కాడ ఒక్కొక్కటి.
ఎప్పుడైనా సరే ఏదైనా మనం అనుకుంటే లేట్ చేయకుండా చేసుకోవాలి, అప్పుడే మనకు హ్యాపీనెస్ అయితే ఉంటుంది.
చలిమట్కాడ కూర్చునేది కాయలు
మళ్ళీ చేద్దాంలే మళ్ళీ చేద్దాంలే అంటే అలాగే టైం గడిచిపోతూ ఉంటుంది.
అవి కూడా కాల్చుకొని
ఇంకా తర్వాత అయితే శనక్కాయలు కాల్చేసాము, ఇంకా అక్కడే ఒలుచుకొని తినేసాము.
కథలు చెప్పను.
ఇంకా కొన్ని గింజలు అయితే బయటపడ్డాయి, అలాగే ఒలుచుకొని తినేసాము. ఇంకా మా రిత్విక అయితే బా సూపర్ ఫన్ అయితే క్రియేట్ చేసింది.
శనక్కాయలు ఆకులు లీఫ్ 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 అల్లే.
ఇంకా కొన్ని నేను తీయలేదు, పెట్టలేదు కొన్ని వీడియోస్. వాళ్ళ అవ్వ తాతతో ఇంకా కృష్ణుడు ఇవన్నీ అనేసి చాలా సూపర్ ఫన్ అయితే క్రియేట్ చేసింది. అవైతే పెట్టట్లేదు. తర్వాత అయితే ఇంకా శనక్కాయలు తినేసాము, ఫుల్గా తినేసాము. ఇంకా తర్వాత అయితే ఇవన్నీ కూడా ఏరేసి ఈ ఆకులు అయితే తీసుకొచ్చాము.
కరోనా పోయిందని బాగా కప్పుకుంది.
ఆకులల్లో ఇంకా శనక్కాయలు కాలినేటివి మొత్తం కూడా
బాగా వానికి మేలేనైనా.
పాపం అట్లా అనుకుంటారు.
ఆకులల్లో వేసేసుకొని ఇంకా తిన్నకాడికి తినేసి ఇంకా మిగిలినటివి ఇంటికి తీసుకెళ్దాం అనేసి ఇంకా ఆకులు అయితే వేసుకుంటున్నాము.
లక్ష్యం పక్క అయినా ఇప్పుడు అంత రేకులు వరండా వేసుకుని నీళ్ళ కలుపుకొని మన తాను చెప్పలే.
చాలా బాగుంటాయి కదా. నార్మల్గా మనం వేయించిన శనగింజల కంటే కూడా ఈ విధంగా కాల్చుకొని తినడం వల్ల చెనిగింజలు చాలా కమ్మగా చాలా బాగుంటాయి టేస్ట్.
వేసుకుంది అదే ఆయన లేపడానికి చెప్పు.
అది కాక ఈ విధంగా బయట పొలంలో ఈ విధంగా కాల్చుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటాయి.
వేయించాలి అంతే, ఇంకేం చేయలేం.
చూడండి, కొన్ని చెనిగింజలు అయితే ఒలిచి పెట్టాను, కొన్ని కాయలు అయితే ఇలా ఉన్నాయి.
వద్దంటాడే కలకల వాడు వద్దంటాడే.
చూడండి ఎంత డెలిషియస్గా ఉన్నాయో కదా చూడ్డానికి, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి అసలు.
వాడు ఎత్తట్లే ఇంకా, లేదంటే మనమే డబ్బులు పెట్టి వేయించుకోవాలి నాయన ఆ పార్ట్.
చూడండి, ఆకులో మొత్తం ఏరేసుకొని ఈ విధంగా అయితే తినేస్తున్నాను. తర్వాత అయితే ఇవి ఇదే విధంగా కవర్లు అయితే పెట్టేసుకొని ఇంకా మేమైతే ఇక్కడ ఈ కల్లికాయల చెట్టు అయితే ఉందనేసి వెళ్ళాము.
తింటా ఉండు, హే హే తింటా ఉండు.
మా తోటకు పక్కనే కార్నర్లో ఉంటుంది, ఒక సైడ్కి అయితే ఉంది కల్లికాయల చెట్టు.
ఈ బలసకాయలా?
ఇంకా కొన్ని మాగినేటివి దోరటివి అన్నీ అయితే తెంపేస్తున్నాను. మా అత్త చూపించింది, ఇక్కడ కాసాయి కాయలు మాగాయి అనేసి తీసుకెళ్ళింది.
కల్లికాయలు కదా, ఈ అల్లికాయలు కాదు కదా.
ఇంకా అయితే ఇంకా మా అత్త కొన్ని తెంపింది, అలాగే నేను కూడా కొన్ని తెంపుకున్నాను. మంచిగా చాలా బాగుంటాయి, చాలా డిఫరెంట్ టేస్ట్. ఈ టేస్ట్ అయితే కనుక చాలా బాగుంటాయి అసలు. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే స్వీట్ మెమొరీ అని చెప్పచ్చు. నాకు కొంచెం ఊహ తెలిసినప్పటి నుంచి కూడా మా అమ్మ వాళ్ళు మా తోట దగ్గర నుంచి కల్లికాయలు ఒక ఆకులలో పెట్టుకొని తీసుకొచ్చేవాళ్ళు, పిల్లల కోసం, నా కోసం, అన్న కోసం అనేసి.
వద్దులేత్త. ఈ మామూలుగా సమ్మర్లో ఎక్కువ కావచ్చు కదా?
ఇంకా తర్వాత అయితే నేను ఇవి తెంపేసుకున్నాను.
ఇప్పుడే వచ్చేది ఇక.
మామూలుగా మేము సమ్మర్లో
నేను చెప్తే చూడు ఇప్పుడు ఇంతవరకు శనక కాదు, నిమ్మకాయలు.
కల్లికాయలా యాండే
ఇంకా ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఇంకా మంచి మంచి ఇటువన్నీ కూడా చూపించేస్తాను. ఇక్కడ చూడండి, కల్లికాయలు పీకేసుకున్నాను కదా, ఇవి కూడా ఒక ఆకులో వేసుకున్నాను, ఇంకా మధ్యలో తింటూ ఉండొచ్చు కదా అనేసి. ఇంకా తర్వాత అయితే ఇవి వచ్చేసి నాగదారకాయలు. ఇవి ఇప్పుడు అంత ఎక్కువగా లేవు, ఉన్నాయంట అటు సైడ్, కాకపోతే నేను వెళ్ళలేదు. ఈ నాగదారకాయ అయితే తెంపాను. ఇవి ముళ్ళులు అయితే చాలా హార్డ్, చాలా అంటే చాలా హార్డ్గా ఉంటాయి, గుచ్చుకుంటే అస్సలు పోవు.
అడిగిద్దంతా తీసుకో.
చాలా జాగ్రత్తగా ఉండాలి,
కష్టం అయిపోతుంది తీయాలంటే.
ఏమి లే, ఊరికే పైనే ఉంటాయి.
ఎలాగో ఇలా మనకు అంటేసుకుంటాయి ఇవి. తర్వాత అయితే ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ ఒక చెట్టు, ఒక గడ్డ అయితే చూపించబోతున్నాను.
ఇది ఒక చెట్టు.
అదేంటంటే ఇది వచ్చేసి నిమ్మటాయలు. మీలో ఎంతమందికి తెలుసు నిమ్మటాయలు?
తీగలు చూసి పీక్కోవచ్చు కదా, అప్పుడు మా అమ్మ కూడా తీస్తా ఉండే నిమ్మకాయలని.
కామెంట్ చేయండి. ఇవి వర్షాలు పడినప్పుడు మంచిగా ఈ విధంగా చెట్లల్లో, కంప చెట్లల్లో ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉంటాయి నిమ్మటాయి చెట్టు అనేసి. నిమ్మటాయి చెట్టు ఆకులు వచ్చేసి ఇక్కడ తీగ ఉంది కదా ఒకటి,
తీయచ్చమ్మా,
తీగది ఆడు.
ఆ తీగనే నిమ్మటాయి చెట్టు యొక్క ఆకులు. అంటే అక్కడ నిమ్మటాయలు ఉన్నాయని ఎలా కనుక్కుంటారబ్బా అనేది నాకు
వెయిట్ వెయిట్ తెగిపోతుంది.
ఇది ఏడుందనా?
చిన్నప్పటి నుంచి ఒక థాట్ ఉండేది. బట్ ఈరోజు అయితే క్లారిఫై అయిపోయింది.
వెయిట్ వెయిట్
అంటే ఆ చెట్టుని ఆ తీగను బట్టి నిమ్మటాయి ఉంది అనేసి కనుక్కుంటారంట.
వెయిట్ లాగా
చూడండి, ఇది ఉల్లిగడ్డ, ఇంకా ఉల్లగడ్డ లాగా ఉంటుంది ఇది.
ఉల్లిగడ్డ షేప్లో ఉల్లగడ్డలాగా ఉంటుంది. అంటే పొటాటో పొటాటో ఉంది కదా, ఆ పొటాటో లాగే ఉంటుంది మనకు నిమ్మకాయ అనేది చప్పగా ఉంటుంది. ఇవి ఉత్తైనా తినొచ్చు, కాల్చుకొనైనా తింటూ ఉంటారు. కొంతమంది బజ్జీలు కూడా వేసుకొని తింటారంట. ఇంకా మా అత్త మా మామ ఇలా దొరికింటే పొలంలో బజ్జీలు వేసుకొని తిన్నారంట, బాగున్నాయంట.
దయ్య.
ఇవి తింటే చప్పగా ఉంటాయి, కాకపోతే ఇందులో మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయంట. నేను మంచిగా క్లారిటీగా చూపిస్తాను చూడండి, వెయిట్ చేయండి.
అదొక రకం ఇది.
ఇది నిమ్మకాయ చెట్టు యొక్క తీగ. ఇవి నిమ్మకాయ చెట్టు యొక్క తీగ ఆకులు కూడా చాలా టేస్టీగా ఉంటాయంట. ఆకులు అయితే తెంపుకొని తింటూ ఉంటారు అంట.
ఏం మీకు ఇష్టమా అత్త?
ఒక్కొక్కసారి ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి, కొంచెం చప్పగా ఉంటాయి. నేను కూడా లాస్ట్లో ఎలా ఉంటుంది అని తింటారు అంటే ఎలా ఉంటుందని తిన్నాను. ఒకసారి ఒకసారి అయితే పుల్లగా అనిపించింది, బాగుంది అనిపించింది. ఇంకా తర్వాత ఇంకొక లీఫ్ తింటే అది కొంచెం చప్పగా అనిపించింది. ఇంకా తర్వాత మేము మొత్తం కూడా తెంపేసాము నిమ్మకాయలు మొత్తం కూడా. ఈ విధంగా ఉంటాయి నిమ్మకాయలు చూడండి. ఇవి సేమ్ కొంచెం ఆలు టైప్లోనే ఉంటాయి నిమ్మకాయలు అనేటివి. ఈ విధంగా చిన్న చిన్న కా తోకల్లాగా ఉంటాయి ఇవి, నరాల్లాగా ఇలా ఉంటాయి. తర్వాత అయితే మేము ఇవి తెంపేసాము తిందామనేసి.
అదే ఒక మెడిసిన్ అవుతుంది.
చప్పగా ఉంటాయి. నేను చిన్నప్పుడు తిన్నాను, మా అమ్మ తెంపిస్తూ ఉండేది.
ఆవుల కాడికి కాయలు
ఇంకా తర్వాత అయితే మీకు చూపిద్దాము ఒకసారి అనేసి ఇంకా తెంపాము.
అది
అలాగే లీవ్స్ అయితే నమిలి ట్రై చేసాము చూడండి. మీలో ఎంతమందికి నిమ్మకాయలు తెలుసో కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది తిన్నారో కూడా కామెంట్ చేయండి. ఇవి తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట.
జిట్టు కాదేలే ఇస్తాంది నీలంటి నాయన చెట్టు ఏం తెచ్చింది ఉత్త చెట్టునా?
అవి ఏంటివో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ మా పాప వచ్చేసి ఏంటివమ్మా ఇవి, ఏంటివమ్మా ఇవి అని అడుగుతూ ఉంది.
ఉందని
ఇవి వచ్చేసి చైన్లంట, ఎత్తుకొని పోతా ఉంది,
కూర్చో.
పళ్ళునే
ఆడుకుంటుందంట.
ఫినిష్. ఏంటిది?
నిమ్మకాయ అది,
అది
అన్ని నిమ్మకాయలు తీసుకో.
చూడండి, ఫేస్ మాస్క్ వచ్చేసి బ్యాగ్ లాగా అయితే వేసుకునింది. మంచి అన్ని ఇన్నోవేటివ్ థింకింగ్స్, థాట్స్ అన్నీ కూడా కిడ్స్కే వస్తాయేమో అనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా ఇన్నోవేటివ్గా మాట్లాడుతూ థింక్ చేస్తూ అన్నీ ఉంటుంది. నేనే షాక్ అయిపోతూ ఉంటాను. చూడండి, ఇక్కడ నేను లైవ్లో తింటున్నాను, ఎలా ఉంటుంది ఏమి అనేసి. బాగానే ఉందే అనుకుంటూ ఉన్నాను. చెప్పాను కదా, ఒకసారి పుల్లగా అనిపించింది, ఇంకొకసారి చప్పగా అనిపించింది.
రెండు
ఇంకా ఇంకొక ఇప్పుడైతే వచ్చేసాము మనము మనకి ఎంతో ఇష్టమైన ఇవేంటంటే బల్జికాయలు. బల్జికాయలు చాలా బాగుంటాయి అసలు.
కన్నులు.
ఇవి పచ్చివి కూడా కొంచెం తీయగా వగరుగా ఉంటాయి, ఎర్రగా ఉండేటివి కొంచెం కొంచెం ఆరెంజ్ కలర్లో ఎల్లో టైప్ ఉంది కదా. ఇవి వచ్చేసి కొంచెం స్వీట్గా వగరుగా ఉంటాయి. ఇవి మాగితే చాలా డిఫరెంట్ స్వీట్నెస్ అయితే ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ అయితే.
ఇది ఒక్కసారి తిన్నవాళ్ళు దీనికి ఫ్యాన్ అయిపోతారు అసలు. ఇంకా నైంటీస్ కిడ్స్, ఎయిటీస్ కిడ్స్ అయితే ఇంకా అస్సలు మర్చిపోలేరు. ఇంకా విలేజ్లో ఉన్న పిల్లలు ఈ విధంగా అయితే కనుక నాకైతే చాలా మంచి మెమొరీ బల్సికాయలు అనేటివి. మే అలా తెంపుకొని వచ్చి ఇంట్లో వేసామంటే చాలు, మార్నింగ్కే ఇవి మాగిపోతాయి. నేనైతే ఇంకా కొన్ని అయితే తెంపేశాను, మంచిగా ముళ్ళులు అయితే ఉన్నాయి. ఇంకా కొన్ని దొరికిన కాడికైతే తెంపేసుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళి ఇంకా ఇంటి దగ్గర ఒక గిన్నెలో వేసి దానికి మూత కూడా పెట్టలేదు, అలా వదిలేసాము. ఇంకా మళ్ళీ తిన్నాంలే అనేసి కొన్ని తినేసి అలాగే వదిలేసాము. ఇంకా మార్నింగ్ లేసి చూస్తే షాక్ అయ్యా నేను, అసలు ఇంత మంచిగా మాగుతాయి అని అయితే నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
రీతు, ఇందో బలిసికాయలు,
చూపిస్తాను అది కూడా రిజల్ట్ కూడా చూడండి.
ఇందో కాయలు తిందురా.
గిన్నెలో అయితే వేసేసాను. ఇంకా మార్నింగ్ చూస్తే మాగిపోయాయి. ఇంకా సరేలే అనేసి వీడియో తీద్దామనేసి వీడియో తీసాను. చూడండి ఏ విధంగా మాగాయి, అసలు నార్మల్గా లేవు. ఇంకా కొన్ని పచ్చిగానే ఉన్నాయి, మిగిలినవి మొత్తం కూడా మాగిపోయాయి. ఇంకా తిన్నాను, మంచిగా ఎంజాయ్ చేశాను. చాలా టేస్టీగా చాలా స్వీట్గా ఉన్నాయి అసలు. ఇంకా ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీకు ఎంతమందికి మన ఓల్డ్ మెమొరీస్ గుర్తొచ్చాయో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు బలిసికాయలంటే ఇష్టమా, కల్లికాయలంటే ఇష్టమా, లేక మీకు నిమ్మకాయలు అంటే తెలుసా, తిన్నారా, ఎలా ఉంటాయి అన్నది మొత్తం కూడా కామెంట్ చేయండి. అలాగే మన చెనిక్కాయలు అంటే పల్లీలు, పల్లికాయలు అంటారు కొంతమంది. ఇవి మన్ మంచిగా పొలం దగ్గరికి తీసుకెళ్ళి ఇలా కాల్చుకొని తిన్నామంటే మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching Siri Cuisine Vlogs. Bye.